అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి కూడా ధ్యానానికి ఏర్పాట్లు చేసుకున్నారా? Okay, thank you. అలానే ఈరోజు విషయంలోకి వెళ్దాం. విశ్వశక్తి మన లోపలికి వచ్చేటప్పుడు మనకి ఎలా తెలుస్తుంది? ఎవరైనా సరే మన ఏ ధ్యానమైనా పర్వాలేదు, ఆ ధ్యాన విధానాన్ని పాటించేటప్పుడు కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని, వేళ్ళు వేళ్ళలో పెట్టేసుకొని, కళ్ళు రెండు మూసేసి ఆ సహజమైన శ్వాసని గమనించేటప్పుడు ఈ శ్వాస నిదానం అయిపోతుంది, శ్వాస లోతు కూడా తగ్గిపోతుంది. ఆ టైంలో ఆలోచనల శాతం బాగా తగ్గిపోతుంది. ఒక ఆలోచనకి ఒక ఆలోచనకి మధ్యలో చాలా గ్యాప్ వస్తుందన్నమాట. ఆలోచనలు రాకపోవటం వేరు, ఆలోచనకి ఆలోచనకి మధ్యలో వచ్చే గ్యాప్ బాగా పెరిగిపోతుంది. ఎప్పుడైతే ఆ గ్యాప్ పెరిగిందో ఆ గ్యాప్ వచ్చిన టైంలో ఈ బ్రహ్మరంధ్రం నుంచి కాస్మిక్ ఎనర్జీ అనేది మన లోపలికి రావటం మొదలవుతుంది. ఈ విశ్వశక్తి మన లోపలికి వచ్చేటప్పుడు ఎలా తెలుస్తుంది అంటే, బాగా సున్నితంగా గమనిస్తేనే తెలుస్తుంది ఇవన్నీ, లేకపోతే సహజంగా అయిపోతాయి. ఒళ్ళంతా కూడా మన చుట్టూ కూడా ఆక్రమించేసిన దానిలాగా అనిపిస్తుంది. ఒక బయట మంచులో గనక మనం మంచు టైంలో కూర్చుంటే, కదలకుండా కూర్చుంటే ఆ మంచు మనల్ని ఆవరించినట్టుగా ఈ విశ్వశక్తి కూడా పూర్తిగా అట్లా ఆవరించినట్లుగా ప్రత్యేకంగా అట్లా ఆనుకున్న ఫీలింగ్ తెలుస్తూ ఉంటుంది. ఇది కొన్నిసార్లు తెలుస్తుంది, కొన్నిసార్లు తెలవదు. తెలవకపోవడానికి కారణం ఏంటి అంటే మనతో మనం పూర్తిగా ఉన్నప్పుడే తెలుస్తుంది. ఇంకా అది లోపలికి వచ్చేటప్పుడు ఈ తల భాగం అంతా కూడా, ఒక్కొక్కసారి శరీరం అంతా కూడా బరువుగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి తల మాత్రమే బరువు అనిపిస్తూ ఉంటుంది. ఇది కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది, కొన్నిసార్లు అనిపించదు. దీనికి కారణం ఏంటంటే అలవాటైపోతుంది. dhyanam తొలి దశల్లో, తొలి రోజుల్లో ఆ వచ్చే చిన్న చిన్న సూక్ష్మమైనవి కూడా మనం గుర్తించగలుగుతాం. ఎందుకంటే అప్పుడు మనకి కొత్త కాబట్టి. రోజులు గడిచే కొద్దీ, రోజులు గడిచే కొద్దీ అవి మనం సహజంగా తీసుకుంటాం. ఇంకా అక్కడి నుంచి అది ప్రత్యేకమైన అనుభవంగా ఉండదు. ఒక ఆడపిల్ల ఒక టీ గ్లాస్నో లేకపోతే పొయ్యి మీద వంట గిన్నెనో వేడిగా ఉన్న గిన్నెను దించేటప్పుడు తొలి రోజుల్లో గుడ్డ పెట్టి లేదా పట్కారు పెట్టి దించుతూ ఉంటారు. ఉండే కొద్దీ ఉండే కొద్దీ తెలియకుండానే ఉత్త చేతులతో కూడా దించేసి కింద పెడుతూ ఉంటారు. అంటే అలవాటైపోతుంది. అలానే ఇక్కడ కూడా ఆ వచ్చేది మనకి సహజమైపోయింది. అందువలన దాన్ని గుర్తించడం కొంచెం కష్టంగా ఉంటుంది. బాగా సున్నితంగా మనం ఇప్పుడు కూడా గమనించడం మొదలు పెడితే మరలా ఇప్పుడు కూడా గుర్తించవచ్చు. అబ్జర్వేషన్ చేయండి. రెండు. మూడోది, మొత్తం అదంతా పాకుతూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అది ఒక ఏరియా నుంచి పైనుంచి వస్తూ అట్లా ఒక్కొక్క ప్రదేశానికి ఆ ఎనర్జీ వెళ్ళేది కూడా తెలుస్తూ ఉంటుంది. ఒక ప్రదేశానికి ఒక సైడే వెళ్తూ ఉంటుంది, అది అర్థమవుతుంది. తొలి దశల్లో, తొలి రోజుల్లో ఉండే కొద్దీ ఉండే కొద్దీ అది అర్థం కాకుండా ఉంటుంది. సేమ్ అలవాటు అయిపోయిన తర్వాత అది మనకి సహజమై కూర్చుంటుంది. చాలామందికి మేము ధ్యానాన్ని కూర్చున్నాం కానీ మాకు ఈ అనుభూతులు రాలేదు అని అనుకుంటూ ఉంటారు. కామెంట్లో కూడా వింటూ ఉన్నాను, చదువుతూ ఉన్నాను. కారణం ఏంటి అంటే సహజ స్థితికి వచ్చినాయి, అవి అలవాటైపోయినాయి. dhyanam మొదలుపెట్టిన తొలి రోజుల్లో అయితే మీరు వాటిని గుర్తించడానికి మీకు అనుకూలంగా ఉండేవి. ఇప్పుడు అవి సహజమై కూర్చున్నాయి. తర్వాత బాగా మనం ఆ లీనమైపోయి గమనిస్తూ ఉంటే ఆ ఎనర్జీ వెళ్ళేటప్పుడు, ప్రవహించేటప్పుడు మన రక్త ప్రసరణ కూడా ఆ వెళ్ళే దారిలో ఆ ప్రతి కణం అదురుతూ, రక్త ప్రసరణ కాదు, ప్రతి కణం అదురుతూ ఉంటుంది. ప్రతి కణం కూడా ఆ రియాక్షన్ ఇస్తూ ఉంటుంది, వైబ్రేట్ అవుతూ ఉంటుంది. అది కూడా అర్థమవుతూ ఉంటుంది. ఎంత మీతో మీరు లీనం అవ్వగలిగితే అంత ఆ అనుభూతుల్ని పొందొచ్చు. అయితే తొలి దశల్లో గుర్తించడానికి గుర్తించే విధంగా ఉంటాయి. ఇప్పుడు అవి సహజమైపోయి బాగా సున్నితంగా గమనిస్తేనే అవి మనకు తెలుస్తూ ఉంటాయి. అందుకని అది మనకు అర్థం కాలేదు అని మన లోపలికి visvasakthi రాకుండా ఉన్నట్టు కాదు, అది సహజ స్థితి అయిపోయింది మనకి అని చెప్పని అర్థం చేసుకోవాలి. ప్రతిరోజు కూడా రోజుకు 2 సార్లుగా dhyanam చేయండి. ఆ వచ్చే మీతో మీరు బాగా లీనమవ్వండి. మీ లోపల జరిగే ప్రతి మార్పుని గమనించే ప్రయత్నం చేయండి. ఎంత సమయం కూర్చున్నాం కాకుండా కూర్చున్నంతసేపు కూడా ఒక బొమ్మలాగా, ఒక షోకేస్లో ఉన్న బొమ్మలాగా కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. Okay, thank you.